లంచ కొడుకు 1,00,000 రూపాయలు కట్టినాం. ఏమన్నా చంపిండు వీడు. నిన్న నీలోఫర్లో తీసుకపోతే మంచిగా ఉన్నాడు మీ బాబు, ఏం కాలే, ఇది తీసుకపోయి 4 రోజులు ఆక్సిజన్ పెట్టుర్రి, మంచిగా అయితే కవర్ అవుతుంది. వీడికి వచ్చినాక వీడు చంపిండు అన్న.
కాదు, నువ్వు ట్రీట్మెంట్ ఫస్ట్ నుంచి అయినప్పుడు నుంచి నీకు అవగాహన ఉందా ఏం జరిగిందని?
అన్న, ప్రతి ఒక్క ట్రీట్మెంట్ పేపర్లు ఉన్నాయి అన్న మా దగ్గర. ప్రతి ఒక్క ట్రీట్మెంట్ పేపర్ ఉంది మా దగ్గర. అన్ని అన్ని ముంగట చెప్తాను తీసుకొచ్చి.
మాట్లాడినావు డాక్టర్ తోటి ఎప్పుడన్నా నువ్వు?
ఎవరితో ఎవరితో?
నువ్వు ఎప్పుడన్నా మాట్లాడినావు డాక్టర్ తోటి?
డాక్టర్ తోటి, డాక్టర్.
డాక్టర్ చెప్పింది నీకేమైనా తెలుసా అంటున్నా.
నీలోఫర్లో మేము మాట్లాడినామన్న, మాట్లాడే తీసుకొచ్చినాం వీడికి.
ఓకే.
మాట్లాడతాడా మంచిగా ఉన్నాడు, 3 రోజులు 4 రోజులు ఆక్సిజన్ పెట్టమన్నారు అంతే. వీడు చంపిండు అన్న వీడికి వచ్చినాక.
నిన్న మొన్న ఏమైనా వచ్చినావా సార్ దగ్గరికి? ఏమైనా చెప్పిండా?
నేను రాలే. నిన్న నైట్ వచ్చింది అన్న, తెల్లారి చచ్చిపోతా అన్న. నిన్న నైట్ ఈ టైంకు, నిన్న ఇది ఇప్పుడు ఎంత అవుతుంది టైం? నిన్న 6 గంటలకు, 6 గంటలకు నిన్న ఆచరణ బయలుదేరారు, 9 గంటలకు ఇక్కడికి వచ్చి వీడు చంపిండు. అచ్చుడుతో వీడు చంపిండు.
అక్కడ హైదరాబాద్లో పెట్టినప్పుడు ఏమన్నారు?
హైదరాబాద్లో మంచిగా ఉన్నారు అన్న, మంచిగా ఉన్నా అన్నారు. హార్ట్ హోల్ ఉందని చెప్పారు. ఓకే, అది కవర్ అవుతుంది అని చెప్పి ఆ కవర్ అయిపోయింది అచ్చుడు.
సిద్దిపేటకి ఇది ఎవరు తీసుకొచ్చారు? ఎవరు తీసుకురమ్మన్నారు?
ఎవరు?
వీడికి ఎంత తీసుకొచ్చారు హైదరాబాద్ నుంచి మళ్ళా?
ఈ డాక్టర్ చెప్పిండు, తీసుకురా నేను మంచిగా చేస్తా, 1,00,000 రూపాయలు ఇస్తే మంచిగా చేస్తా. మేము సివిల్ హాస్పిటల్కి పోయేటోళ్ళం, వీళ్ళకి రప్పించుకొని వీడు నాశనం చేసిండు పోరాన్ని.